శ్రీ గురుభ్యో నమః. ఓం నమో విశ్వకర్మణే. నాకు వేద విద్యను ప్రసాదించినటువంటి, జ్యోతిష విద్యను ప్రసాదించినటువంటి మత్ పితృదేవులు, గురుదేవులు, కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాద పద్మములకు నమస్కారం చేస్తూ, అదేవిధంగా ప్రేక్షకులందరికీ కూడా, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరుగుతున్నది. తొలి ఏకాదశి విశిష్టత గురించి చెప్పబడుతున్నది. వచ్చేటువంటి పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి పండుగ జరుగుతున్నది. ఆ తొలి ఏకాదశి పండుగ చాలా తెలుగు వారందరికీ కూడా చాలా పెద్ద పండుగ, ముఖ్యమైనటువంటి పండుగ. ఈ తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున మహావిష్ణువు పాలకడలిలో శేషతల్పం పైన నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు కనుక ఆ ఏకాదశిని అంటే తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి పండుగను మనం విశిష్టంగా ఆచరిస్తూ ఉంటాం. ఆ రోజున అందరూ కూడా ఏకాదశి వ్రతం, ఉపవాస వ్రతాన్ని స్వీకరించి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించి మరి మహానైవేద్యం సమర్పించి, తులసి దళముల చేత నైవేద్యాన్ని సమర్పించి స్వామివారికి ప్రీతికరంగా మరి విష్ణు సహస్రనామ పారాయణాన్ని, మరి అదేవిధంగా ఓం నమో నారాయణాయ నా ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని పఠించడం వలన మనకు చాలా శుభఫలితాలు కూడా జరుగుతూ జరుగుతూ ఉంటాయి. కనుక అందరూ కూడా మరి తేదీ బుధవారం రోజున, తొలి ఏకాదశి రోజున అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, అష్టాక్షరి మహామంత్రాన్ని పఠించాలి, విష్ణుమూర్తిని మహా మహాలక్ష్మీ దేవిని ఆరాధించి మరి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ, అదేవిధంగా తెల్లవారి ద్వాదశి రోజున స్వామివారికి మరి నివేదన చేసి మరి ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని మరి ఉద్వాసన చేయడం అనేటువంటిది చాలా మంచిది. మరి ఉద్వాసన చేసినటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు మరి ఉద్వాసన చేసే సమయంలో మరి ఉద్వాసన చేసిన తర్వాత విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి తులసి ఫలము లేదా స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఉసిరిక కాయను కొంత నోట్లో వేసుకొని ఉద్వాసన చేసి తర్వాత భోజనాది కార్యక్రమాలు చేయాలి. కనుక విశిష్టమైనటువంటి ఈ పండుగను ప్రతి ఒక్కరూ ఆచరించి మహావిష్ణువు యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.